ఈ మందుల కంపెనీ అయితే ఒక్క కంపెనీ వల్ల ఇన్ని అట్టకట్టాలు పడుతున్నాం. మత్స్యకారులు వెళ్తే చేప మా చేపలు అమృతూనే ఉండి కారం ఉప్పు వేసుకుని తింటేనే మాకు అమృతూనే కనపడి, ఇప్పుడు ఆ చేప తింటే అశుద్ధం కంటే అద్దానంగా ఉన్నది. మరి ఈ కంపెనీ వస్తే ఇంకా ఆ చేప లేకపోయి పుట్టక జీ తొమ్మిది నచ్చల జలరసముల పుట్టక చేపలకి, అలాంటిది ఒక నాలుగు నచ్చల జలరసములు కూడా పుట్టలేదు. నెల్లినేదు, పీతనేదు, ఒక కూనరాయి లేదు, ఒడ్డున పుట్టిన చేపల్లా కనపడకుండా పోతుంది. మరి ఒక్క కంపెనీ వల్ల ఈ నానార్థం మాకు జరిగింది. మాకు ఆ నష్ట కష్టాల్లో పడిపోయాం. దాంతో పాటు ఏం చేశారు తెలుసా, అట్టదిక్కులల్లా మూసేశారు మమ్మల్ని. నేల గో అట్టదిక్కులల్లా గోడలు చేస్తే మేము ఎక్కడుంటాము? విచ్చలవిడిగా తిరిగే మనుషులు, గేదెలు గొడ్డులు ఆవులాగా కొంగలాగా ఎడార్లు తిరిగే మనుషులు గోడర్లో మేము ఉండలేము. అలాగే ఈ మందుల కంపెనీ మాకు వద్దు, ఈ పిచ్చి కంపెనీ మాకు వద్దు, మేము బరాయించలేము. కానీ వాళ్ళకి డబ్బే కావాలా. ముందు ఓట్లు ఏమైనా ఎలా వస్తున్నారు తెలుసా? గ్రామ సభల ఊర్ల మీద తిరుగుతున్నారు, ముక్కట్టుకోయి సొవ్వట్టుకోయి కాలెట్టుకోయి నెత్తెట్టుకోయి మళ్ళీ దీవించినట్టు హస్తాలతో పెట్టడం తెల్లదు కానీ దీవించడం ఓట్లు ఎత్తుమని చేతులు ఇచ్చి ఈ ఓట్లు అయిపోయి ఈ గ్రామ సభల ఊర్లల్లా తిరిగేసి కాళ్ళు పెట్టేసుకుని ఓట్లు వేసేసుకుంటారా? ఆ తర్వాత కుక్క సునకం సింహాసనం ఎత్తితే ఇలా కూర్చుంటున్నారు. సింహాసనం సునకం సింహాసనం మీద ఎత్తితే ఇలా కూర్చుంటారు కదా మీసం కడుకుంటా. అలా కూర్చోప్పుడు బుర్రకి దృష్టి సాసారం మీదకి మళ్ళించడం, ఆ వెనకాల ఏ ఊరిని కొట్టాలి, ఎవరి పొట్ట కొట్టాలి, ఏ ఊరిని మనం మింగియాలి, ఎక్కడ డబ్బు సంపాదించుకోవాలి, మనం పాన్ పేసుకోవాలి, ఆ డబ్బుల మీద కూకా ఉండాలి. అలా అనేసి ఈ డబ్బులు సంపాదించుకోవడం, ఈ మత్స్యకారులల్లా చంపడం. మా గంగమ్మే మా బతుకు, గంగ లేకపోతే మా బతకలేము. మాకు రెండు వందలు మూడు వందలు నాలుగు వందలు మాకు చాలు ఆ డబ్బులు. ఆ రెండు వందలు తెచ్చుకుంటాం, అన్నం వండుకుంటాం, కూర వండుకుని కూర వండుకొని తింటాం. రేపు రోజు మాది కాదు ఎవరిది, మన ప్రపంచం వల్ల ఎవరికి రేపు రోజు మనది కాదు, మనమే అబద్ధం.